Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీకు జీవితాంతం తోడుగా ఎవ్వరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవడం నీ భ్రమ. మనిషికి నిజంగా జీవితాంతం తోడుండేది నీ గుండె ధైర్యం మాత్రమే. నీ మనోధైర్యం తప్ప మరొకటి ఏదీ తోడు రాదు. ఈ విషయాన్ని నువ్వు గుర్తుంచుకున్నప్పుడు తప్పకుండా నీ జీవితంలో ముందడుగు వేస్తావు. దేనికైనా భయపడి నువ్వు వెనుకంజ వేశావే అనుకో, అప్పుడే నీ యొక్క ఓటమి ఆరంభమవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా దేని మీద ఎవరి మీద ఆధారపడి ఉండవద్దు. నీ మనోధైర్యాన్ని, నీ గుండె ధైర్యాన్ని పెంచుకో. నీలో నిన్ను నువ్వు ఫస్ట్ నమ్ముకో. నీలో ఉన్న సామర్థ్యాన్ని నువ్వు గుర్తించినప్పుడు తప్పకుండా నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. అలాగే ధర్మం ఎప్పుడైనా సరే మీరావు అనుకో, తప్పకుండా దానికి తగ్గ కర్మ అనేది ఎవరినీ వదిలిపెట్టదు. తప్పకుండా నువ్వు అనుభవించే తీరాలి. కాబట్టి నిజాయితీని, ధర్మాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు. నువ్వు ఒక విషయం అనుకుంటావేమో, ఉపవాసం ఉంటేనే దేవుడు కరుణిస్తాడు కాబట్టి ఒక్క పూట అయినా సరే ఉపవాసం ఉండాలి అని చెప్పి, నువ్వు ఒక్క పూట ఉన్నా లేదా ఒక రోజంతా ఉపవాసం ఉన్నా దేవుడు కరుణిస్తాడు అనుకునేదానికంటే ఒక్క పూట పేదవారికి, అంటే తిండి లేని వారికి నువ్వు ఎవరికైతే ఆహారాన్ని పెట్టి వాళ్ళ ఆకలి తీరుస్తావో దేవుడు అప్పుడే నిన్ను పరిపూర్ణంగా నమ్ముతాడు, అనుగ్రహిస్తాడు, అలాగే సంతోషపడతాడు. నీకు అప్పుడు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి పేదవాళ్ళకు ఒక్క పూటైనా సరే ఆహారాన్ని పెట్టు. అది లేని వాళ్ళకి ఆకలి తీర్చినప్పుడు నీకు దైవం ఎప్పుడు సహాయపడుతూ ఉంటుంది. తల్లి, జీవితంలో నీ సమయం వచ్చే వరకు ఎన్ని కష్టాలనైనా భరించాల్సిందే. తప్పకుండా భరించే తీరాలి. నీదైన సరైన కాలం కోసం ఎదురు చూడాలి. ఉదాహరణకి ఒక గర్భగుడిలో పూజలు అందుకుంటున్న విగ్రహం కూడా శిల్పి చేతిలో దీనికి ముందు ఉలి దెబ్బలతో దెబ్బలు తిన్న కష్టాన్ని అనుభవించిందే కదా. ఇప్పుడు ఎంతో పూజలు అందుకుంటూ గౌరవంగా ఉండగలుగుతుంది అంటే ఆ కష్టాన్ని తట్టుకోబట్టే కదా. కష్టం విలువ తెలిసిన వారు ఎవరిని కష్టపెట్టరు. ఇష్టం విలువ తెలిసిన వారు ఎవరిని వదులుకోరు. అందులో నువ్వు ఉండాలని ఈ సాయి ఆశ. నువ్వు ఇష్టపడే వాళ్ళు నీతో మాట్లాడాలి అనుకొని నువ్వు ఆశించటం ఎంత మాత్రం తప్పు కాదు. అలాగే నీతో ఎక్కువ సమయం గడపాలి అనుకుంటావు కదా, అది వాళ్ళకి ఉండాలి అని గుర్తుంచుకో. నీకు మాత్రమే ఆసక్తి ఉండి వాళ్ళకి ఇష్టం లేకపోతే అది జరగదు కదా. అదేవిధంగా రెండు చేతులతో కలిస్తేనే చప్పట్లు. కాబట్టి బంధం, బంధుత్వం అనేది ఇద్దరి సైడు నుంచి ఉండాలమ్మా. దేనికోసమైనా సరే కొంచెం ఓపిక పట్టు. నువ్వు అవసరం లేదు అనుకున్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ నువ్వు కావాలనే రోజులు తప్పకుండా ఆ యొక్క ఓపిక అనేది తీసుకొస్తుంది. అలాగే నువ్వు సాధించే వరకు ఎప్పుడు కూడా వాదించవద్దు. ఎందుకంటే నీ మాటల్లో సామర్థ్యం కంటే నీ చేతల్లో సామర్థ్యమే విలువ అనేది నీకు ఎక్కువ ఇస్తుంది. కాబట్టి అనవసరంగా మాట్లాడవద్దని నిన్ను హెచ్చరిస్తున్నాను. నీ చేతిలో ధనం, నీ నోటిలోని మాట రెండు విలువైనవి బిడ్డ. కాబట్టి ధనాన్ని ఎంత పొదుపు చేసుకుంటావో నీ నోటి వెంట వచ్చే మాటల్ని కూడా అంత పొదుపుగా మాట్లాడు. అనవసరంగా మాట్లాడి నీ విలువని నువ్వే కోల్పోవద్దు బిడ్డ. సముద్రాన్ని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోదామంటే కెరటాలు అహర్నిశలు ఆరాటపడుతూనే ఉంటాయి. కానీ సముద్రం తన గర్భంలోకి లాగేసుకుంటూ ఉంటుంది. అలాగే మనిషి కూడా అన్నీ వదిలేసి పారిపోదాం అనుకున్నా కానీ బంధాలు, బాధ్యతలు మనిషిని వెళ్ళనివ్వకుండా కట్టిపడేస్తూ ఉంటాయి. బంధాలని, బాధ్యతలని మనిషి ఎప్పుడైతే కట్టుబడతాడో అప్పుడే సముద్రం అంత విశాలమైన మనసుతో అంత గొప్పవాడుగా ఉంటాడు. కాబట్టి బంధాలని, బంధుత్వాల్ని గౌరవించాల్సిందేనమ్మా. ధనవంతుడు వేలకు తింటాడు, అలాగే పేదవాళ్ళు వేలకే తింటాడు. తేడా ఏంటంటే ధనవంతులు కోరింది తింటాడు, అలాగే పేదవాళ్ళు ఉన్నది మాత్రమే తింటారు. కోరింది తినేవాళ్ళు కర్మయోగి, కానీ దొరికింది మాత్రమే తినేవాళ్ళు భక్తియోగి. కాబట్టి ఉన్న దాంట్లో సర్దుకోవాలి. లేని దానికోసం ఎప్పుడు కూడా ఆరాటపడితే రాదు కదా. కాబట్టి ఉన్న దాంట్లోనే పొదుపుగా ఉన్నంతలో తృప్తిగా నిజమైన మనిషి అని నిరూపించుకుంటారు. బిడ్డ, నాది కాదు అని ఒక్కసారి అనుకున్నావంటే అది నీది కాకుండా పోతుంది. అలాగే నాది కానిది దానికోసం నేను ఎప్పుడు ఆశించను, నాదైనది నేను ఎప్పుడు వదులుకోనని ఒక వైరాగ్యం నీలో నింపుకోవాలి. ఒకరితో ఎప్పుడు కూడా నిన్ను పోల్చుకోవద్దు. ఒకరికి నచ్చినట్లు నువ్వు ఉండలేవు కదా. కాబట్టి ఒకరి కోసం నిన్ను నువ్వు మార్చుకోలేవు. కాబట్టి ఎప్పుడు కూడా నువ్వు నీలాగే ఉండు, నీ విలువను ఎప్పుడు కాపాడుకుంటూనే ఉండు. సమృద్ధిగా సాయం అనేది మనం ఎవరికైతే చేస్తామో భగవంతుడు మనకు ఎప్పుడు కూడా దానికి మించి సాయం చేస్తాడు. కాలం కలిసి రాలేదని బాధపడవద్దు బిడ్డ. కొన్నిసార్లు కలిసిరాని కాలమే నీ కథలో అనుకోని మార్పు తెస్తూ ఉంటుంది. కాబట్టి కాలం చాలా గొప్పది. నువ్వు అనుకున్నది జరగలేదు అనుకున్నా కూడా జరిపించే సామర్థ్యం ఉన్న కాలాన్ని ఎప్పుడు తక్కువ అంచనా అలాగే కాలంతో పాటు విధి రాతతో పాటు నువ్వు వెళ్ళావంటే నీ జీవితం ఆనందంగా ఉంటుంది. జీవితంలో వెనక్కరానివి చేతి నుండి విసిరేసిన రాయి, అలాగే చేజార్చుకున్న అవకాశం, పెరిగే వయసు, గడిచిపోయిన కాలం, నోటి నుండి వెలువడే మాట. కాబట్టి వీటిని ఎప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఒక రాయిని విసిరేస్తావు, అది జారి ఎక్కడో పడుతుంది, కానీ తీసుకురాలేవా? తీసుకురాగలవా చెప్పు? అలాగే ఒక అవకాశం నీకు దొరికింది, ఆ అవకాశాన్ని నువ్వు అప్పుడే సద్వినియోగపరచుకోవాలి. లేదంటే ఆ అవకాశం వల్ల నువ్వు ఎంతగానో నష్టపోతావు. అలాగే వయసును కూడా ఆపలేవు కదా. కాబట్టి నువ్వు వయసులో ఏ వయసులో చేయాల్సింది ఆ వయసులో చేయాలి. కష్టపడే వయసులో నేను విశ్రాంతి తీసుకుంటాను, నా వల్ల కాదు అంటే కుదరదు. కష్టపడే వయసులో ఖచ్చితంగా కష్టపడి సామర్థ్యంగా సంపాదించాల్సిందే. గడిచిపోయిన కాలం ఎప్పుడూ తిరిగి రాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాలాన్ని విలువిచ్చి కాలాన్ని సద్వినియోగపరచుకోవాలి. అలాగే నోటి నుండి వెలువడే మాటను కూడా ఎప్పుడు కూడా అజాగ్రత్తగా మాట్లాడకుండా, ఇతరులను నొప్పించకుండా మాట్లాడటం నేర్చుకోవాలి. నీ గురించి నలుగురు ఏమనుకుంటారో నువ్వు ఆలోచించవద్దు. నీ గురించి ముందు నువ్వు ఆలోచించుకో, అదే ముఖ్యం కూడా నీ జీవితానికి. నీకు వచ్చే కష్ట నష్టాలు నువ్వే భరించాలి కదా, చుట్టూ అన్న ఆ నలుగురు భరించరు. కాబట్టి నీ గురించి నువ్వే ఆలోచించుకోవటం చాలా ముఖ్యం. గొప్పగా బతకడం సాధ్యం కాకపోవచ్చు, కానీ తృప్తిగా జీవించటం మాత్రం నీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి తృప్తిగా ఎలా జీవించాలో దానికోసం మాత్రమే నువ్వు ఆలోచించు. మనిషి చాలా విచిత్రమైన బిడ్డ. నీటిలో మునిగితే నీళ్ళది తప్పంటాడు, రాయి తగిలితే రాయిది తప్పంటాడు. కానీ ఏమీ చేయకుండా కూర్చొని తింటున్నవాడు తప్పు తనది కాదు, తనను పుట్టించిన దేవుడిది లేక తలరాసిన దేవుడు తలరాసిన బ్రహ్మదో అంటాడు తప్ప తప్పు తనది ఒప్పుకోనే ఒప్పుకోడు. కాబట్టి అలా ఎప్పుడూ ఉండకూడదు. నువ్వు గమ్మును కూర్చుంటున్నావు అంటే నీ తప్పే కదా. కాబట్టి ఎప్పుడు కూడా సరైన సమయంలో సంపాదన అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఒకరిని తప్పు పట్టకుండా నీ తప్పేంటో తెలుసుకొని ముందడుగు వేయటం నువ్వు నేర్చుకో. అర్థమైంది కదా? ఇవన్నీ నువ్వు పాటించినప్పుడు భగవంతుడు నీకు సహాయం చేస్తాడమ్మా. ఈ మాటలు నీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. నీ సాయి నీతోనే ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.